హలో ఎవ్రీవన్, ప్రజెంట్ అయితే నా హెల్త్ కండిషన్ అస్సలు బాగాలేదండి. 2 డేస్ నుంచి విపరీతమైన బ్యాక్ పెయిన్, అలాగే పొత్తి కడుపు దగ్గర విపరీతమైన పెయిన్ వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా అర్థం చేసుకొని మనుషులతో మనం ఎలా మింగిల్ అవుతాము? సచ్చిన పాముని చంపడం అంటే ఇదేనేమో, కొన్నిసార్లు అలానే అనిపిస్తుంది. ఎనీవే, అన్ని ప్రాబ్లమ్స్ పక్కన పెట్టేసి ఫస్ట్ బేబీ కండిషన్ బాగుండాలి. నేను నార్మల్ డెలివరీ అవ్వాలని ఫిక్స్ అయ్యానండి. ఫస్ట్ నార్మల్ డెలివరీ కదా, ఇప్పుడు కూడా నార్మల్ డెలివరీ అయ్యి నేను సేఫ్గా ఉండి బేబీ కూడా సేఫ్గా వస్తే చాలు. ఇప్పుడే రెన్సి పాపని స్కూల్కి పంపించి వచ్చాను. పైకి రాగానే అస్సలు ఓపిక లేదు, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తే పడుకున్నాను. ఇంకా కోకోనట్ వాటర్ ఉంటే తాగేస్తున్నానండి లేచి. ఇంకా వంట చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఇల్లంతా క్లీన్ చేసేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి రెన్సి పాపను మళ్ళీ రిటర్న్ స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయిపోతుంది. ఒకరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండాలంటే ఎప్పటికీ ఉండలేమండి, అది గుర్తు పెట్టుకోండి. వీడియో చూసే వాళ్ళకి అర్థం.